lok sabha లో lok sabha సభ్యుల ప్రమాణ స్వీకారం జరుగుతుంది. లైవ్ ద్వారా చూద్దాం.
Doctor Byreddy Shabari.
Doctor Byreddy Sabari అను నేను lok sabha సభ్యురాలిగా ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొన్న భారత సంవిధానము పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగియుందుననియు, భారతదేశపు సర్వసాధికారమున అఖండతను సమర్థించదగినయు, నేను స్వీకరింపబోవు కర్తవ్యమును శ్రద్ధాసక్తులతో నిర్వహించెదనియు ఆ ఈశ్వరుని సాక్షిగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
Shri Bastipati Nagaraju Panchalingala.
Panchalingala Bastipati Nagaraju అను నేను lok sabha సభ్యునిగా ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొల్పబడిన భారత సంవిధానం పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగి ఉందుననియు, భారతదేశపు సర్వసత్తాధికారమును అఖండతను సమర్థించదననియు, నేను స్వీకరింపబోవు కర్తవ్యమును శ్రద్ధాసక్తులతో నిర్వహించదనని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Shri Ambika G. Lakshmi Narayana Valmiki.
Ambika G Lakshminarayana Valmiki అను నేను lok sabha సభ్యునిగా ఎన్నుకొనబడినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోవు కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహించదనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Shri B K Parthasarathy.
BK Parthasarathi అను నేను lok sabha సభ్యునిగా ఎన్నుకోబడిన వాడినై శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానము యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగియుండునని మరియు భారతదేశం యొక్క సార్వభౌమత్వమును మరియు అఖండతను సమర్థించుననియు నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహించునని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Shri Y S Avinash Reddy.
Shri Prabhakar Reddy Vemireddy.
I, Prabhakar Reddy Vemireddy, having been elected a member of the House of the People, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter.
Shri Gurumurthy Maddila.
Maddila Gurumurthy అను నేను lok Sabha సభ్యునిగా ఎన్నిక ఎన్నుకోబడినందున చట్టరీత్యా నెలకొల్పబడిన భారత సంవిధానము పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగి ఉందునని, భారతదేశపు సర్వసత్తాక అధికారమును అఖండతను సమర్థించదని, నేను స్వీకరించబోవు కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహించదనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Shri P V Mithun Reddy.
I, Peddireddy Venkat Midhun Reddy, having been elected a member of the House of the People, do swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. Thank you. Thank you, sir.
Shri Daggumalla Prasad Rao.
Daggumalla Prasadarao అనే నేను lok Sabha సభ్యునిగా ఎన్నుకొనబడినందున చట్టరీత్యా నెలకొల్పబడిన భారత సంవిధానము పట్ల యథార్థమైన భక్తి విశ్వాసములు కలిగి ఉందుననియు, భారతదేశపు సర్వసత్తాధికారమును అఖండతను సమర్థించెదననియు, నేను స్వీకరించబోవు కర్తవ్యమును శ్రద్ధాశక్తులతో నిర్వహించెదననియు పవిత్ర హృదయంతో ప్రమాణం చేయుచున్నాను.
Arunachal Pradesh, Shri Tapir Gao.
I, Tapir Gao, having been elected a member of the House of the People of, do swear in the name of God, and I will bear true faith and allegiance to the Constitutions of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will fulfill, uh, faithfully discharge the duty upon which I am about to enter.
Assam, Shri Jayanta Basumatary.